చంద్రుడి క్రియేషన్స్ బ్యానర్లో శ్రీ రాళ్ళబండి వెంకట సుబ్రహ్మణ్యం గారి తెలుగు ఓటీటీ సినిమా తీర్పు ప్రారంభోత్సవం 13 ఏప్రిల్ 2025న అమీర్పేట్లోని సినిమా ఆఫీస్ నందు ఉదయం 11 గంటలకు జరిగినది. ఈ కార్యక్రమంలో శ్రీ రాళ్ళబండి వెంకట సుబ్రహ్మణ్యం, శ్రీ నరసింహారావు, శ్రీ సీతారామ చౌదరి, శ్రీమతి గిరిగు కె కృష్ణ మరియు శ్రీ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాళ్ళబండి వెంకట సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, శేషాద్రి ఇంట్లో చౌదరుడ నుండి శ్రీ రాళ్ళబండి వెంకట సుబ్రహ్మణ్యం తీర్పు అని ఓటీటీ చిత్రం నిర్మిస్తున్నారు. ఈ చిత్రం నారపల్లి, చౌదరిగూడ, జోడిమెట్ల పరిసరాలలో షూటింగ్ జరగబోతుందని తెలియజేశారు.
హాయ్ అండి, నా పేరు రాళ్ళబండి వెంకట సుబ్రహ్మణ్యం. తీర్పు అనే చిత్రానికి నిర్మాతగా, దర్శకత్వము, story, screenplay, dialogues I'm taking care. And నేను ఫైనాన్స్ ఫీల్డ్లో ఉన్నాను. దాని తర్వాత ఒక 2-3 ఇయర్స్ నుండి ముందు షార్ట్ ఫిల్మ్స్ తీశాను. నెక్స్ట్ ఫీచర్ ఫిలింకి పునాది వేశాను. ఈ కాంటెక్స్లో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను 5 షార్ట్ ఫిలిమ్స్ తీశాను. దాంట్లో ఏజీబీఆర్ క్రియేషన్స్కి కింద నిర్మించిన తోడు కావాలి అనే ఒక షార్ట్ ఫిలిం నేను డైరెక్షన్ చేశాను. దానికి దగ్గర దగ్గర ఒక 2 లక్షల వ్యూవర్స్ వచ్చాయి. సో ఆ విధంగా అది స్ఫూర్తిగా తీసుకుని ఈ తీర్పు చిత్రాన్ని తీద్దామని ప్లాన్ చేశాను. ఇది 100% ఓటీటీ మూవీగా ప్లాన్ చేసి ముందుకు వెళ్తున్నాము. ఛాన్స్ ఉంటే థియేటర్ రిలీజ్ కూడా ప్లానింగ్లో ఉన్నాను. ఇప్పుడు నా టెక్నీషియన్స్, ఆర్టిస్ట్ను పరిచయం చేస్తాను. నరసింహారావు గారు మాట్లాడతారు. ఆయన దీంట్లో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. సార్ మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. నేను KVL Narasimharao, All India Radio, TV, movie senior artist, advocate and legal adviser. Teerpu OTT movie Shri Rallabandi గారు ప్రొడ్యూసర్గా, రైటర్గా, డైరెక్టర్గా ఈ సినిమా తీస్తున్నారు. చాలా మంచి సినిమా. తీర్పు అంటే మార్పు కోసం. So justice prevails to win, victims should not suffer అనే ఉద్దేశంతో ఒక మంచి ఎయిమ్ తోటి చాలా కథా కథనం చాలా చాలా బాగుంది. ఇది సినిమాటిక్గా చాలా బాగుంది. జడ్జిమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్సలెంట్గా ఉంది. మంచి కథతోటి చాలా మంచి డైరెక్షన్ కూడా ఆయన బాగా వాల్యూస్ అన్ని బాగా తెలుసు, ప్రొడ్యూసర్గా కూడా బాగా తెలుసు ఆయనకి. ఆయన అనుభవంతో ఈ సినిమా ఓటీటీకి తీయడం జరుగుతుంది. దీంట్లో నేను మెయిన్ క్యారెక్టర్ జడ్జిగా చేస్తున్నాను.
ఈ సినిమాలోను ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అదేవిధంగా print media and electronic media వారు మీకు అందరికీ కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చిన్న సినిమా అయినా మంచి సినిమా, ఇలాంటి సినిమా చూడాలి. సామాజికంగా చాలా స్పృహతో తీసే సినిమా ఇది. ఇది చాలా పబ్లిక్ అవేర్నెస్ ఈరోజు చాలా అవసరం. జ్యుడిషియరీగా కూడా ప్రతి విషయంలోనూ కూడా మనం ముందుకు వెళ్ళాలి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి అవేర్నెస్ కోసము, పబ్లిక్ అవేర్నెస్ కోసము చాలా మంచి సబ్జెక్ట్ తోటి సినిమా తీస్తున్నాము. ఈ సినిమా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much one and all. Thank you.